హాయ్ అండి అందరికీ. సో ఈ వీడియోలో మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసి ఉంటారు. సో ఏంటిదనంటే కొత్త దర్గా నిర్మాణం. అంటే జనరల్గా ఇప్పుడు మనకి దర్గాలు ఉంటాయి కదా, సో అలానే మీరు మీ ఇంటికాడ కానీ లేదా మీ యొక్క పొలాల దగ్గర కానీ లేదా మీరు కట్టాలనుకొని మీరు కొత్తగా మీరే ఒక ఒక దర్గా నిర్మించాలనుకుంటే మాత్రం కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అంటే కొంతమందికి ఎలా అనంటే కొంతమందికి ఇప్పుడు సవారు వచ్చే వాళ్ళు కానీ లేకపోతే ఇప్పుడు అన్నారం ఇట్లా దర్గా ఉన్నగా యాకూబ్ షావాలి అతను వచ్చే వాళ్ళు ఉంటారు కదా. సో హాజరీ వచ్చే వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళంతట వాళ్ళు కూడా ఒక దర్గా నిర్మించాలని కోరుకుంటారు. అలాగే కొంతమందికి కలలో అనిపి అవుపడి కూడా నాకు ఇక్కడ దర్గా నిర్మించండి అని వాళ్ళు ఇట్లా చూపించడం కూడా జరుగుతుంది. సో దీని గురించి ఈ యొక్క దర్గా నిర్మాణం అనేది ఎలా చేయాలి, జనరల్గా ఏదో చూపించిన మాత్రాన నాలుగు ఇటుకలు పేర్చి ఏదో ఇట్లా గొడగట్టేసి దాని మీద గ్రీన్ పెయింట్ వేసినంత మాత్రాన అది నిర్మాణం అనేది కరెక్ట్గా కాదు. సో అది కొద్దిగా ప్రాసెస్ ఉంటుంది. సో అలా చేస్తే మాత్రమే అందులో ఒకటి శక్తి అనేది పొందుపరచాల్సి ఉంటుంది. సో ఆ శక్తి ఉంటే మాత్రమే, అంటే అతని యొక్క ఆనవాళ్ళు అంటే నేను చెప్తా ఇప్పుడు. సో అలా ఉంటే మాత్రమే ఆ యొక్క దర్గా నిర్మాణం అనేది కన్ఫామ్గా జరిగి ఉండి అతని యొక్క శక్తి ఉన్నట్టు మనము భావించవచ్చు. సో ఇది ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అని అంటే జనరల్గా ఇప్పుడు మీరు ఒక దర్గా నిర్మించాలనుకుంటున్నారు. ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ మాకు దగ్గర అంటే నాకు నియర్లో ఉన్నటువంటి ఒక అన్నారం షరీఫ్ అని ఇక్కడ నెక్కొండ దగ్గర తొర్రూరు దగ్గరలో ఉంటుంది ఒక పెద్ద దర్గా. సో ఆ దర్గా యాకూబ్ షావాలి గారు ఉంటారు అందులో. సో ఆయన యొక్క దర్గాని నిర్మించాలనుకుంటే ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే అత ఆ దర్గా మీద ఉన్నటువంటి అతని యొక్క ఆనవాళ్ళు అనేది మనం తీసుకురావాల్సి ఉంటుంది. అంటే ఎట్లాంటి అని అంటే ఏమేమి వస్తువులు తేవాలి ఆ దర్గా కాంచి అంటే దర్గా మీద కప్పినటువంటి వస్తువులు కానీ అతనికి అక్కడ ఉన్నటువంటి వస్తువులు కానీ తీసుకురావాల్సి ఉంటుంది. అంటే అడిగి అంటే మనము ఇస్తారు కూడా. సో ఎలానంటే కప్పబడినటువంటి చాదర్ కానీ, ఇప్పుడు దర్గా మీద కప్పబడిన చాదర్లు ఉంటాయి కదా, సో ఒక చాదర్ తీసుకురావాలి. అతని మీద ఉన్నటువంటి ఆ యొక్క దర్గా మీద ఆ పవిత్రమైన దర్గా మీద ఉన్నటువంటి కొద్దిగా గంధం తీసుకురావడము, మరియు ఉన్నటువంటి రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, సో దర్గా మీద వేసిన పూలు కొద్దిగా మనము తీసుకురావాల్సి ఉంటుంది. అక్కడ నుంచి మనం ఏదైతే మనం నిర్మించాలనుకుంటున్నామో ఆ యొక్క ప్లేస్ నుండి ఆ దర్గా మీద నుండే తీసుకురావడం అనేది చాలా మంచిది. అండ్ తీసుకొచ్చిన తర్వాత మనము ఒక ప్లేస్ మంచి ప్లేస్ చూసుకుంటాం కదా, సో ఆ ప్లేస్ చూసుకున్న కాడ కూడా మనం నీట్గా చేసుకోవాలి. అంటే దాన్ని మనం ఎటువంటి మలినాలు కూడా మొత్తం మురికి మురికి ఉండకుండా క్లీన్గా చేసుకున్న తర్వాత ఆ కట్టే ప్లేస్ ఏదైతే ఉంటుందో సో అక్కడ రోజ్ వాటర్, మీకు రోజ్ వాటర్ ఐడియా ఉంటుంది కదా, సో మనకి షాప్లలో దొరుకుతుంది రోజ్ వాటర్తోనే మొత్తం కూడా ఆ కట్టే ప్లేస్ మొత్తం కూడా క్లీన్ చేయాలి. ఫస్ట్ మొత్తం చల్లడం, వాటర్ చల్లడము చేసిన తర్వాత సో మనకి ఆ యొక్క దర్గా నాలుగు గోడలు ఇలాగా నిర్మించిన తర్వాత మధ్యలో అనేది ఖాళీ ప్లేస్ ఉంచాలి, కొద్దిగా మొత్తానికి నింపకుండా. సో కొద్దిగా పోసి ఒక ఒక రూమ్ లాగా ఉండాలి. సో మెయిన్ ప్లేస్ అనేది కొద్దిగా ఒక బొరియా అంటాం కదా, సో అలా ఉన్న తర్వాత అందులో మనము మళ్ళీ ఆ యొక్క రోజ్ వాటర్ తోటి మనం జల్లుకున్న తర్వాత ఈ యొక్క గంధం కానీ మనం తెచ్చినటువంటి గంధము, అంతకుముందుకు వేరే మనం ఒక షాప్లో తీసుకున్నటువంటి గంధం కూడా మనం అక్కడ జల్లేసి తెచ్చినటువంటి గంధం అందులో పెట్టాలి. పెట్టిన తర్వాత మనం తెచ్చినటువంటి చాదర్ ఉంటుంది కదా, సో రెండు తీసుకురావాలి, ఒకటి కాదు. రెండు తెచ్చిన తర్వాత ఆ రెండింటిని ఆ రెండిట్లలో ఒకటి ఒకటి అనేది మంచిగా మడతలాగా లేయడం, చిన్న సైజులో మంచిగా ఆ లోపల పరచడం అనేది జరగాలి. ఆ లోపల పరిచిన తర్వాత ఆయన మీద నుండి తెచ్చినటువంటి పూలు అనేవి అందు మీద పడాలా, అంటే ఆ చాదర్ మీద వేసిన తర్వాత అక్కడ నుంచి తెచ్చినటువంటి ఆ యొక్క బొరియ లాంటి కప్పు నిర్మాణానికి లోపలనే మనం ఒక రూమ్లో తీసుకుంటే రూమ్ లోపల అన్నట్టు ఒక మొత్తం ఈతర్ ఈతర్ అంటే సెంట్ అనేది మొత్తం చల్లిన తర్వాత అందులో ఒక ఐదు రకాలు, ఒక ఐదు లేదా పదకొండు రకాలటువంటి ఊదు ఉంటుంది కదా, మనకి ఊదు సాంబ్రాణి అంటాం కదా. సో ఆ ఊదును కూడా మనము పొందుపరచాల్సి ఉంటుంది. సో తర్వాత ఇక్కడ మనము ఎప్పుడైతే మనం కప్పు వేయాలనుకున్నప్పుడు మొత్తం మనము ఊదు పొగతోటి మొత్తం దాన్ని మొత్తం వేసిన తర్వాత లోపల ఇంకో విషయం ఏంటిదని అంటే జనరల్గా ఇదైతే నార్మల్ ప్రాసెస్, అంటే మనము ఇది మెయిన్గా జరగాల్సిన ప్రాసెస్. అలాగే ఎవరైతే అడిషనల్గా మాకు యంత్రం కూడా కావాలి బ్రదర్ అనుకుంటే మాత్రం సో మీకు దగ్గర ఉన్నటువంటి ఎక్కడైనా యంత్రం తీసుకొచ్చి పెట్టచ్చు. లేదు అని అంటే నేను ఇక్కడ కింద ఒక కామెంట్లో ఒక నెంబర్ ఉంటా, మీకు కావాలనుకుంటే వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంది. సో వాళ్ళు ఇట్లా కావాలని మనం ఒక సిక్స్ డేస్ ముందే చెప్తే వాళ్ళు అనేది తయారు చేయడం అనేది చెప్తారంట. అంటే సారీ, తయారు చేసి మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇచ్చిన తర్వాత ప్రాసెస్ కూడా చెప్తారంట. సో ఆ యంత్రాన్ని ఎలా మనం పెట్టాలి అనేది, అంటే ఆ దర్గా లోపల ఎలా అమర్చాలనే విషయం మాత్రము వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందంట. సో ఎవరైనా కావాలనుకుంటే మీకు మీరు ఒకసారి కాల్ చేసి వాళ్ళని అడగండి. ఇది ముస్లిం వ్యవస్థ విధంగానే జరిగేటువంటి ప్రక్రియ అని వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది ఓవరాల్గా. సో ఇలా ఎవరైనా కావాలంటే అడిషనల్ కూడా తెచ్చుకొని పెట్టచ్చు, లేదా మీకు లోకల్ ఎక్కడ ఉన్నా కానీ మీరు అనేది మీరు మీరు తీసుకొచ్చుకొని అమర్చుకోవచ్చు. సో ఇది అవపడకుండా ఆ యొక్క బొరియ లాంటి దర్గా లోపల ఉన్నటువంటి ఒక రూమ్ లాంటి ప్లేస్లో ఇదంతా కూడా వ్యవస్థ ఉండాలి. సో వీళ్ళు అంటే ఎలా తయారు చేస్తారని నేను కొద్ది ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు ఇప్పుడు నేను కామెంట్లో పెడతాను కదా. సో వాళ్ళు ముస్లిం ఆచారం ప్రకారం ఒక చిన్న పాట్లో వాళ్ళు ఒక రాగి ఇట్లా రేకులు ఏదో సంథింగ్ యంత్రం రాసి అందులో పెట్టేసి ఇంకొన్ని ఐటమ్స్ పెట్టేసి మనకు ఇచ్చి దాన్ని ఎలా అమర్చాలనే ప్రాసెస్ అనేది వాళ్ళు క్లియర్ కట్గా చెప్తారంట. సో దానివల్ల చాలా బెనిఫిట్ ఉంటుందని వాళ్ళు చెప్పడం అది జరిగింది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు లేకపోతే పాత వాటికి కూడా, అంటే ఇప్పుడు ప్రీవియస్గా మీరు నిర్మించినటువంటి దర్గాలు ఉంటాయి కదా, సో దానికి కూడా వాళ్ళు యంత్రం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కావాలంటే కాంటాక్ట్ అయితే కావచ్చు. సో ఇంకా మిగతా విషయం మాట్లాడినట్లయితే ఇక మనము ఇక మొత్తం నిర్మాణం అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మన యొక్క నమ్మకం. అయితే మనం ఎంత భక్తి శ్రద్ధలతోటి మనం అందులో ఆ వ్యక్తి ఉన్నాడు, అతను అత ఆ వ్యక్తి ఉన్నట్టుగా మనం భావించి మనము చేసేటువంటి ఆచరణ చేస్తామంటే ఫాతియాలు వేయడం కానీ, ఊదులు వేయడం కానీ, సో మనము ఫ్రైడే ఫ్రైడే మంచిగా చేయడం కానీ, ఇదంతా చేస్తే ఆటోమేటిక్గా ఖచ్చితంగా అతని యొక్క శక్తి అనేది మనకు అక్కడ దర్గాకి శక్తి అనేది రావడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇక్కడ అన్నీ ఒక ఒక పార్ట్ అయితే మన యొక్క నమ్మకము, మన యొక్క నీతి ఆచరణ అనేది ఇది ఒక మరొక పార్ట్. ఇది ఖచ్చితంగా మీరు నమ్మకంతో నీట్గా ఉండి పాటించి వాళ్ళ యొక్క సేవ చేసినట్లయితే సో ఖచ్చితంగా వాళ్ళు మనకి శక్తిని అనేది చూపించడం జరుగుతుంది. సో ఆ దర్గా కూడా శక్తి రావడం అనేది జరుగుతుంది. సో ఇది overall video. So thank you so much for that's watching this video. అయితే నేను చెప్పడం మర్చిపోయాను. సో ఈ వీడియోలో చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ యొక్క విధానం అనేది నా ఓన్గా నేను కల్పితం చేసుకొని చెప్పినటువంటి విషయం కాదు. సో పెద్ద పెద్ద ముజావర్లను కనుక్కున్న తర్వాత సో పండితులు అంటే మా యొక్క ఇస్లాంలో ఉన్నటువంటి కొంతమంది పండితులను కనుక్కున్న తర్వాతనే సో నేను ఈ వీడియో అనేది ఆ చెప్పినటువంటి విషయాలనే మీకు ఇంకొద్దిగా క్లుప్తంగా నేను ఆ వివరించి అనేది మీకు ఈ వీడియోలో చేయడం అనేది జరిగింది. సో ఇది ఓవరాల్ వీడియో. అండ్ ఆల్సో ఇక్కడ ఎవరికైనా మనకి కడ ఉంటుంది కదా, సో కడ కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. అంటే నేను ప్రీవియస్ నా వీడియోస్ చూసుంటే మీకు తెలుస్తుంది. సో నేను ప్రీవియస్ అయితే వెళ్ళి తీసుకొచ్చి డెలివరీస్ అనేవి ఇచ్చాను. సో మళ్ళీ కావాలనుకుంటే సో సవారీ వచ్చే వాళ్ళకైనా ఎవరికైనా మంచిగా ఉండడానికి కడ ఉంటుంది కదా, సో కడాలు అంటాం కదా, చేతికి వేసుకునే కడియం అనేది ఆ యొక్క పవిత్రమైనటువంటి ఒక శక్తివంతమైన ఆయతులు, అంటే ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ నుండి వచ్చినటువంటి ఆ ఆయతులను అక్కడ వాళ్ళు వేస్తారు. సో రేగోడ్ నుండి నేను ఏపిచ్చి అనేది మీకు పంపించడం జరుగుతుంది. వెండితో తయారు చేస్తారు. సో మీకు కావాలనుకుంటే మాత్రం ఎవరికైతే కావాలనుకుంటారో సో వాళ్ళు నాకు కామెంట్ చేస్తే నేను డీటెయిల్స్ అనేది పంపిస్తాను. లేదు మేము వెళ్తాం ఎక్కడ ఉంటుంది అంటే అది రేగోడు మెదక్ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. సో మీరు వెళ్ళి అక్కడ కూడా తయారు చేయించుకోవచ్చు. సో ఇది overall process. So thank you for watching for my video.